శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శివానందలహరిలో 81వ శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. 81వ శ్లోకం. కంచిత్ కాలము మా మహేశ భవతః పాదారవిందార్చనైః కంచిద్ ధ్యాన సమాధిభిశ్చ నతిభిః కంచిత్ కథాకర్ణనైః కంచిత్ కంచిదవేక్షణైశ్చ నతిభిః కంచిద్దశామీదృశీం యః ప్రాప్నోతి ముదా త్వత్తర్పితమనా జీవన్ సముక్తః ఖలు. మనకు ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్య గారు భగవంతుణ్ణి ఆశ్రయించడానికి ఏ విధంగా ఏ మార్గం ఉంది, ఎలా వెళ్ళాలి, అది కూడా కాకుండా అల్పమైన జీవితంలో మన జీవితమే అల్పమైంది, కొద్ది కాలమే జీవిస్తాం. కలియుగంలో మరీ ఆయుష్ ప్రమాణం తక్కువ. అటువంటి ఆయు ప్రమాణం తక్కువ ఉన్న మనము మనలోనే కూర్చో ఉన్న ఆత్మస్వరూపంగా ఉన్న పరమాత్మను దర్శించాలంటే ఎలా వెళ్తే, ఏ విధంగా ఆ భగవంతుని ఆశ్రయిస్తే తెలుసుకుంటామనే విషయాన్ని, అంటే ధ్యాన ప్రక్రియని మనకు ఈ శ్లోకాన్ని తెలియజేస్తున్నారు ఆదిశంకరాచార్య గారు. చూద్దాం. ఓం ఉమామహేశ, ఉమామహేశ, ఆ ఉమతో కూడినటువంటి ఓ ఈశ, ఈశ్వరుడు అంటే విశ్వానంతా శాసించేవాడు. అటువంటి ఆ ఈశ్వరుణ్ణి ఆయనే మన శరీరాన్ని కూడా శాసిస్తున్నాడు. అటువంటి ఆ ఈశ్వరుణ్ణి, అది కూడా ఉమా సహిత, ఉమాదేవితో కలిసినవాడు. ఉమా అని చెప్తున్నాడు. ఉమా అంటే అకార ఉకార మకారాలు ఓంకారం అయితే ఆ వాటి కొంచెం మారిస్తే వచ్చేదే ఉమానామం. కాబట్టి ఓంకారం అయ్యేవారైతే అమ్మవారు ఉమా రూపంలో ఉన్న ఓంకార తత్వమే అమ్మవారు. కాబట్టి ఇద్దరి నామాన్ని స్మరిస్తూ ఆయన చెప్తున్నారు, పిలుస్తూ సంబోధిస్తూ చెప్తున్నాడు ఈ శ్లోకాన్ని. ఏం చెప్తున్నాడు? కంచిత్ కాల, కొద్ది కాలం, కొద్ది కాలం, భవతః పాదారవిందార్చనై, స్వామి నీకు నీ పాదాలకి పూజ చేయాలి కొంతకాలం. భక్తుడైన వాడు ముందు భక్తి కలగాలి. ఇప్పుడు ఈ శివానందలహరిలో ముందు భక్తంతా మనకి చెప్పేసి ముందు శ్లోకాల్లో భక్తి యొక్క గొప్పతనం, భావన ఎలా రావాలో చెప్పాడు, పాదాలు ఎలా ఆశ్రయించాలో చెప్పాడు. ఎన్ని శ్లోకాలు చెప్పుకుంటూ వచ్చాడు. ఆ పాదాలు కూడా కందిపోతాయని చెప్పి ఎప్పుడో యమధర్మరాజును కొట్టిన ఎడమ కాలు అది కందిపోతుంది, నా దగ్గర నా కంటికి కనిపిస్తే ఒత్తి పెడతా అని చెప్తున్నాడు. మళ్ళీ ఆయన పాదాలు వచ్చేసి ఎప్పుడో ఆదిశంకరాచార్యుడు పుడతాడు, అతని మనసులో కూర్చోవాలి, అతని మనసు కఠినమైంది కాబట్టి అక్కడ తిరగాలని చెప్పి ముందే ప్రాక్టీస్ చేసుకున్నాడట ఆ శివుడు.
కొండల మీద తిరగడం. అటువంటి ఆ శివుడు ఆయన పాదాలు ఆశ్రయించమని చెప్తున్నాడు. మరి పాదాలే ఎందుకు ఆశ్రయించమంటున్నాడు? ఆ పాదాలే మన సహస్రారంలో ఉన్నాయి, వాటిని దర్శించాలి. వాటిని దర్శించాలంటే సామాన్యమైన విషయమా? మనలోనే ఉన్నా మనం దర్శించలేకపోతున్నాం. కారణం ఏంది? అజ్ఞానం. అజ్ఞానం పోవాలంటే మనకు ఆ స్పృహ రావాలి. మనలోనే ఉన్నాడు పరమాత్మ, అంతటా ఉన్నాడు, వ్యాపించింది స్పృహ మనకు కలగాలి. ఆ అనుభవం రావడానికి చాలా కష్టం. కానీ దాన్ని మనకు పూజా విధానంలో పెట్టేశారు. ఎలా? పాదారవిందార్చనై, ఆ శివుని యొక్క పాదాలని ఆశ్రయించి రోజు అర్చన చేయాలి. రోజు అర్చన చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా ఏమవుతుంది? కొంతకాలానికి మనకు ఆలోచన వస్తుంది, ఎందుకు పూజ చేస్తున్నాం, అసలు పూజ ఎందుకు చేయాలి అని ఆలోచన వచ్చేస్తుంది. మనం చేసేటప్పుడు కూడా మనకు భావన, ఆ భావం ముఖ్యం. పూలు పెడుతున్నాం భగవంతుడికి, ఇంత అందమైన పూలని ఇన్ని రంగుల్లో ఇన్ని రూపాల్లో ఎలా సృష్టించావయ్యా, ఏమయ్యా నీ సృష్టి, ఆశ్చర్యంగా ఉంటుందిగా. మనకు పువ్వు పట్టుకుంటేనే ఆశ్చర్యం. ఇంత పువ్వుల్లో కూడా ఆయన ఉన్నాడు, దాంట్లో బాగా వికసించి కూర్చొని అన్ని రంగుల్లో అన్ని రూపాల్లో కూర్చో ఉన్నాడు. అటువంటి ఓ దివ్య స్వరూప నీకు నేను పాదాలు అర్పించాలంటే నీకు ఇక్కడంతా భూమి మీద దొరకందంటూ ఏదన్నా ఉందంటే ఏదీ లేదు. కేవలం స్పెషల్గా ఉండేది నా మనసు ఒక్కటే. ఈ మనసు బదులు నీ పువ్వు సమర్పిస్తున్నావు అని చెప్పి మనం ఇస్తున్నాం రోజు. కానీ ఆ భావన ముఖ్యం. ఆ భావన మనకి ఎంతమందికి వస్తుంది? రాదు. పూలు పెట్టేస్తాం, కుంకుమ పెట్టేస్తాం, అన్ని పెట్టేస్తాం. కానీ మనకు ఆ భావన రావాలంటే ఆ పాదాలు ఎలా పూజించాలో తెలిస్తే కదా. ముందు ఎలా పూజించాలి? భక్తి శ్రద్ధతో పూజించాలి. అప్పుడు ఆ దాంట్లో ఆ పాదాలను ఆశ్రయించామని చెప్పి ఆ భగవంతుడు తెలియజేయాలి. అప్పుడు మనలో ఉన్న పరమాత్మ ఆయన ఆనందిస్తాడు. ఆనందించడమే కదా, ఆనందం బయట ఉందా? మన లోపలే ఉంది. అందుకే లాస్ట్ చెప్పేశాడు, ముదా ఆ ఆనందం, ఆ ఆనందాన్ని కలిగించేవాడు ఆ పరమాత్మ. త్వదర్పిత మనా, త్వదర్పిత, ఇప్పుడు చెప్పబోయేవన్నీ కూడా అర్పించాలట, మనసుతో అర్పించాలి. ఊరికే కాదు, నోటితో కాదు. ఆ పాదాలు అర్చిస్తున్నామంటే మనసుతో అర్చించాలి. పూలు వేస్తుంటే సుకుమారమైన నా మనసు కూడా నీ పాదాల దగ్గర పెడుతున్నానయ్యా అని పెట్టాలి. మళ్ళీ మనం దీపం వెలిగిస్తున్నా మనలో ఉన్న ప్రాణశక్తే కదా, గంట కొట్టి మరి మరి పిలుస్తున్నాం ఆయన్ని, ఆయనకి స్నానం చేయిస్తున్నాం, అర్ఘ్యం ఇస్తున్నాం, పాద్యం ఇస్తున్నాం. ఈ పంచభూతాలు మనకి ఇవ్వబడ్డాయి, వాటన్నిటిని బట్టి మనం ఎదురుగా పూజ చేస్తున్నాం. అంటే అన్ని అవి ఇవ్వకపోతే మనం బతికేంది? మనం పుట్టేసరికే, మనం పుట్టక ముందే మన పాలు మన తల్లి రొమ్ముల్లో సిద్ధం చేసిన వాడెవరు?
బయట పాలన్నా కాచుకొని తాగాలి, అవి పచ్చి పాలు తాగుతున్నాం. ఎందుకు తాగుతున్నాం? ఎవరు ఏర్పాటు చేశారు అవి? ఎంత అద్భుతం! అప్పటిదాకా ఉన్న ఆడపిల్ల తల్లి కాగానే ఆ పాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇంత అద్భుతమైన సృష్టి చేసిన వాడు ఆయన. అది తలుచుకొని మనం మనకు ఉదయం లేచి రాత్రి పడుకునేదాకా మన ప్రతి అవసరం తీరుస్తున్న భగవంతుడికి ఆ దయకు మనము కృతజ్ఞత చెప్పడం కోసంగా ఆ పాదాలు అర్చించాలి. కాబట్టి కొంతకాలం పూజ, ఎక్కువసేపు చేయమని చెప్పడం లేదైనా, కొద్ది కాలం, కొద్దిసేపు నీకున్న జీవితంలోనే అల్పమైంది. ఈ రోజు చేసేటప్పుడు కూడా కొద్ది కాలమే చేయి, కానీ మనసు పెట్టి పూజ చేయి. ముద అర్పితమన, నువ్వు అర్పించి చేస్తే నీకు ఆనందం కలుగుతుంది. ఆనందం కోసమే నువ్వు పూజలు చేయాలి, ఆనందం కోసం ఏ పని చేయాలన్నా. కాబట్టి నీ మనసు అర్పించి భగవంతుడికి పాదాలు అర్చించు. ఇంకా కంచి ధ్యాన, కొంతకాలం ధ్యానం చేయి. ధ్యానానికి మన మనసు ఒప్పుకోదు, స్థిరంగా కూర్చోదు. ఎందుకు ధ్యానం? నేను ఎవరు తెలుసుకోవడానికి ధ్యానం చేయాలి. అది తెలుసుకోవడానికి ధ్యానం ఒక్కటే పరిష్కారం, వేరే ఏం లేవు. ఆ ధ్యానాన్ని నిలకడగా కూర్చోడం కోసమే పూజలు చేయాలి. పూజలు చేయగా చేయగా మన మనసు స్థిరంగా కూర్చోవడం వచ్చేస్తుంది. వచ్చినప్పుడు దాన్ని ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకోవడం కోసంగా ధ్యానం చేయాలి. అది కూడా ఆయన చెప్తున్నాడు, కొద్ది కాలం చెయ్యి, ఎక్కువసేపు చేయబోలే, కొద్ది కాలం చెయ్యి. ఆ ధ్యాన స్థితికి వెళ్ళు, వెళ్తే నీకు ఆనందం కలుగుతుంది, ముదా ఆనందం కలుగుతుంది. అలాగే సమాధి బిశ్చ, సమాధి స్థితి కూడా వెళ్ళిపోవచ్చు ఆ ధ్యానంలో. ధ్యానం తర్వాత నెక్స్ట్ స్టెప్పే సమాధి. కాబట్టి దాన్ని కూడా నువ్వు ఎదగడానికి అవకాశం ఉంది ఆ ధ్యానం వల్ల. కాబట్టి సమాధి స్థితి కూడా కొద్దిసేపు చేయాలి. మనమేమి సన్యాసం కాదు కదా, సంసారంలో. సన్యాసులు అయితే వాళ్ళు సమాధి స్థితికి వెళ్ళినా పర్వాలేదు, కానీ మనం కొద్దిసేపే చేస్తే దానివల్ల కూడా మనలో ఉన్న ఆత్మ సౌందర్యాన్ని మనం చూడగలుగుతాం. ఆ సౌందర్య ప్రవాహాన్ని, ఆ శివ ఆనంద లహరిని మనం చూడగలుగుతాం, ఆనంద అనుభూతి చెందగలుగుతాం. కాబట్టి నతిభిహి నమస్కారం. మనకు పూజా విధానంలో నమస్కారం పెట్టేశారు, ఇంత గొప్పగా నమస్కారం పెడుతున్నారు. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, నా బుద్ధిని నీకు సమర్పిస్తున్నాను స్వామి అని చెప్తూ నమస్కారం. ఇది ఒక ముద్ర. ఈ ముద్ర పెట్టినంత మాత్రం నీకు ఆరోగ్యం వచ్చేస్తుంది. ఇదే మనకు సూర్య నమస్కారంలో ఉండేవంతా కూడా ఆ ముద్రలే. అవి చేయడం వల్ల మనకు ఆరోగ్యానికి బాగా వ్యాయామం చేసినట్టు అయిపోతుంది. మరియు భగవంతుడికి మనస్ఫూర్తిగా మనసు అర్పిస్తూ నమస్కారం పెట్టినట్టు అయిపోతుంది. అంతేనా? మనకి ఎన్ని నమస్కారాలు, పొరుదండాలు, సాష్టాంగ నమస్కారం. మనమైతే స్త్రీలైతే పంచ పంచ ఐదు విధాలుగా మనం వంగి నమస్కరిస్తాం. మనం సాష్టాంగ నమస్కారం చేయకూడదు కాబట్టి. అలాగే ఇవి కూడా ఇది మన పొరుదండాలు పెట్టడం కానీ, భగవంతుడికి పోయి గుళ్ళకు పోయి చేసే అర్చనలో అంతా ఉండే భాగమే ఆ నమస్కారం అనేది. ఈ నమస్కారం వల్ల నీకు సంస్కారం వస్తుంది, సంస్కారంతో పాటు నీ దేహం ఆరోగ్యంగా అవుతుంది, దేహం ఆరోగ్యంతో పాటు ఆనందం వస్తుంది. అది కూడా కొంతసేపు చేయమని చెప్తున్నాడు.
కంచిత్ కథాకర్ణనై, కంచిత్ కొంతకాలము, కథాకర్ణనైకి కర్ణ చెవులతో హాయిగా ఆయన కథలు విను, ఆయన మహిమలు, ఆయన లీలలు, ఆయన తత్వం, ఆయన చరిత్ర మొత్తం విను రోజు. అది కూడా ఎప్పుడు పొద్దుస్తా 24 గంటలు వినమని చెప్పలేదు, కొద్దిసేపన్నా విను. వినడం వల్ల ఏమైపోతుంది? శ్రవణమే అన్నిటికీ గొప్పది. శ్రవణం చేయడం చాలా గొప్ప అంశం. రోజు శ్రవణం చేస్తూ ఉంటే ఏమవుతుంది? మనసు పరిశుద్ధం అయిపోతుంది, పవిత్రం అవుతుంది, పవిత్రమైన ఆలోచనలు వచ్చేస్తాయి. అటువంటి శ్రద్ధగా మన పురాణాలని, ఇతిహాసాలని వింటూ ఉంటే మన మనసు పవిత్రమైపోతుంది. ఎటువంటి స్థితికి మన మనసు ముందు ఆనందం వస్తుంది, తర్వాత ఆరోగ్యం వస్తుంది, ఆ తర్వాత ఆలోచన బాగుంటుంది. అలాంటి స్థితి ఉంటుంది ఆ వినడం వల్ల. కాబట్టి నీకు భగవంతుడు గొప్పదైన ఆ వినికిడి శక్తి ఇచ్చాడు. మనకు వినడానికి చెవులు, మన నోరైతే మాట్లాడడం మూసుకుంటాం, కళ్ళు మనకి ఇష్టమే మూసుకుంటాం, కానీ దీనికి మాత్రం ముక్కు కూడా ఏమైనా అడ్డం పెట్టుకుంటాం. చెవులకి ఏం అడ్డం పెట్టలేం, గడి వేయలేం ఆపడానికి. కాబట్టి చెవులు ఎన్నో శబ్దాలు పొద్దున్నే వింటూనే ఉంటాయి, కంటిన్యూస్గా వింటాయి పాపం. అలాంటప్పుడు అదేదో వినేదో మంచి విషయాలు వింటే, ఆ భగవంతుడి నామం వింటే, ఆయన యొక్క చరిత్ర వింటే, ఆయన యొక్క మహిమ వింటే మనకు చెవులు ఇచ్చిన దానికి సార్థకత అయిపోతుంది. అది చెప్తున్నాడు. అది కూడా కొద్ది కాలమే, ఎక్కువసేపు చేయమని చెప్పడం లేదు ఆయన. కంచిత్ కంచిదవేక్షణైశ్చ, కంచిత్ కంచిత్ కొద్ది కొద్ది కాలం పోయి ఆ కళ్ళు ఇచ్చాడు భగవంతుడు. కళ్ళు ఇవ్వబట్టే మనం అన్ని చూడగలుగుతున్నాం, ప్రపంచాన్ని చూడగలుగుతున్నాం. అటువంటి కళ్ళతో పోయి ఆ తీర్థయాత్రలు చేయండి, క్షేత్రయాత్రలు చేయండి, ఆ యొక్క శివలింగాన్ని చూడండి, ఆ బాణలింగాన్ని చూడండి, ఎన్ని రకాలుగా ఉన్న లింగాలను దర్శనం చేసుకోండి. ఆయన యొక్క మహిమలు తెలుసుకుంటూ ఆ ప్రాంతాల్లో పోయినప్పుడు అక్కడుండే విశేషాలు తెలుసుకుంటూ ఆ చరిత్ర తెలుసుకుంటూ తిరగండి. తిరగడం వల్ల ఏమవుతుంది? నీకు శరీరానికి ఆరోగ్యం వస్తుంది, మనసుకు ఆనందం కలుగుతుంది. మరియు కళ్ళు ఇచ్చిన దానికి ఇంత చూపు ఇచ్చి మన విశ్వాన్ని చూపించే మన ప్రపంచాన్ని చూసే శక్తి ఇచ్చాడు కదా భగవంతుడు. దాని కృతజ్ఞతగా మనం పోయి అవి చూడడం వల్ల మనకు ఆ ఆనందం వస్తుంది అనే విషయాన్ని చెప్తున్నారు. అది కూడా కొద్దిసేపే, ఎక్కువసేపు చూడమని చెప్పడం లేదు. కొద్ది కాలం అటు పోయి చేసిరా అంతే కదా. మనం కూడా తీర్థయాత్ర పోయి ఎంత పోతాం, వారం రోజుల్లో 10 రోజులు, అంతకుమించి ఎక్కువ పోలేం, పోయినా ఉండలేం. ఎందుకంటే మన సొంత ఇంటికి రావాలని వెంటనే మనసు ఎక్కడ మన నివాసం ఉంటున్నామో ఆ స్థలానికి వెళ్ళిపోవాలనిపిస్తుంది. బాడీ ఇల్లు అయినా సరే వెళ్ళిపోవాలనిపిస్తుంది. అంటే మన మనసు అట్లాంటిది. కానీ మన సొంత ఇల్లు అసలుదేది? మనలో ఉన్న ఆత్మస్వరూపందే మన సొంత ఇల్లు. అక్కడికి వెళ్ళాలనే ఆలోచన మాత్రం చాలా తక్కువగా వస్తుంది. అక్కడికి వెళ్ళడానికి చేసే ప్రయత్నమే ఇప్పుడు అంత ఏం చెప్పేది. కాబట్టి కంచిత్ కంచిదవేక్షణైశ్చ నుతిభిః స్తోత్రం.
ఆ భగవంతుడి స్తోత్రం చేయాలి. స్తోత్రం ఎందుకు చేయాలి? స్తోత్రం చేస్తే కూడా నీకు ఆరోగ్యం వస్తుంది, నీ రెస్పిరేషన్ పవర్ పెరుగుతుంది, మా మానసిక ఆనందం వస్తుంది. ఇంకా అర్థం తెలుసుకొని చదివితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. వాడు దేవుళ్ళు ఎవరు అడగల స్తోత్రం చేయమని చెప్పి, కానీ స్తోత్రం నువ్వు చేయడం వల్ల నీ కృతజ్ఞత నువ్వు చెప్పేసినట్టు, భగవంతుడు మనకి ఇన్ని ఇచ్చాడు, ఏర్పాటు చేశాడని కృతజ్ఞత చెప్పినట్టు అవుతుంది. అంతేకాకుండా మన మనసు ప్రశాంతత కూడా వస్తుంది. ఒకే రిథంగా మనకు గాలి పీల్చుకోవడం, శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసలు వస్తాయి కాబట్టి మనం యజ్ఞం చేసిన దాంతో సమానం అవుతుంది ఆ స్తోత్రాలు చదవడం వల్ల. అంటే అంతటువంటి భాగ్యం కలుగుతుంది. కాబట్టి స్తోత్రం కొంతసేపు చేయి చెప్తున్నాడు. కంచిత్ దశామీదృశీం, ఈ విధంగా కంచిత్ కొద్ది కాలం, దశామీదృశీం ఇటువంటివన్నీ చేస్తూ పోతే నీ స్థితి మారుతుంది. నువ్వు ఉన్న స్థితిలో కాదు ఉన్నత స్థితికి వెళ్ళిపోతావు. కాబట్టి ఈ స్థితి మారేంత దశ ఎప్పుడుంది? ఇవన్నీ చేస్తే ఉంటుంది. ప్రతిరోజు ఇలా చేయాలి, కొంతసేపు పూజ చేయాలి, కొంతసేపు ధ్యానం చేయాలి, కొంతసేపు సమాస్థితికి వెళ్ళాలి, కొంతసేపు ఏమో వినాలి, కొంతసేపు ఏమో చూడాలి, కొంతసేపు స్తోత్రం చేయాలి, కొంతసేపు నమస్కారం చేయాలి. ఇన్ని చెప్పాడు ఆయన. చెప్పి యప్రాప్నోతి ముదా, ఎవడైతే ఈ విధంగా చేస్తాడో వాడికి ముదా ఆనందం, ప్రాప్నోతి పొందుతాడు, ఎప్పటికీ పొందుతాడు. తదర్పిత మన, అప్పుడు దాంతోపాటు మనసు కూడా అర్పించగల స్థితి కూడా ఎదిగిపోతాడు. ఆనందం మనసు ఎప్పుడైతే అర్పిస్తాడో ఆనందం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం శివానంద చదువుతున్నాం, సౌందర్యలో చదువుతున్నాం, చెప్పుకుంటున్నాం రోజు అర్థమర్థంగా చెప్పుకుంటూ చదవడం వల్ల ఏమైపోతుంది? మన మనసు లయమవుతుంది, మనసు పోయి ఆత్మతో లయమవుతున్నది. అంటే మనం ఏ ప్రయత్నం చేయడం అదే జరిగిపోతుంది ఆటోమేటిక్గా. అలాంటి స్థితి ఉంటుందని చెప్పి చెప్తున్నాడు. జీవన్ సముక్త ఖలు, అన్నిటికన్నా గొప్పది ఏంటంటే నువ్వు జీవించి ఉండగానే ముక్తుడు అయిపోతావు, ముక్తుడు అయిపోతావు కదా అంటున్నాడు. నిజం. ఎందువల్ల? మనం జీవించి ఉండగానే మనం సాధించేయాలి. పుట్టినందుకు సార్థకత ఏంది? ధర్మ అర్థ కామ మోక్షాలు సాధించాలి. దాంట్లో ముఖ్యమైనది మోక్షమే. మన పుట్టుకకు కారణమే మోక్షం సంపాదించడం కోసం. కానీ అది తప్పించి మనం అర్ధకామాల వెంట పరిగిస్తూ మోక్షాన్ని గురించి మనం పట్టించుకోవడం లేదు. కాబట్టి మోక్షం పోయే మార్గాన్ని అంతా కూడా ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నారు ఆదిశంకరాచార్యులు. కాబట్టి జీవన్ సముక్త కలుహు సహా, ఎవడైతే జీవన్ముక్తుడు అవుతాడు ఎప్పుడు ఆయన చెప్పిన వాడిని చేస్తే, అలా చేసిన వాడే రమణ మహర్షి కానీ వాళ్ళంతా మా ముక్తి పొందిన వాళ్ళు. జీవన్ముక్తుడు అంటే బతికుండగానే ముక్తి పొందడం. రమణ మహర్షి గారిని మనం చూసాం. ఆయన పోయి ఆయన తెలిసిపోయింది తనకు మోక్షం వచ్చిందని చెప్పి, బతికుండగానే తెలిసిపోయింది. అందరిలో ఉండే ఆత్మస్వరూపాన్ని చూస్తున్నాడు, తనలో ఉన్న ఆత్మను చూస్తున్నాడు. ఆయన అందరికీ సమానంగా చూడగలిగాడు, సర్వభూతాన్ని సమానంగా చూడగలిగాడు. ఎందుకు చూడగలిగాడు? ఆత్మస్వరూపం కనిపించింది కాబట్టి. అందుకని ఆయన మరణించిన తర్వాత ఆయనలోంచి జ్యోతి లేచి ఆ అరుణాచల కొండ చుట్టూ తిరిగి ఆ కొండలో కలిసిపోయింది. అంటే బతికుండగానే సాధించేశాడు ఆయన.
అంత గొప్ప స్థితికి వెళ్ళిపోయాడు. కాబట్టి వీళ్ళంతా మనకు ఉదాహరణ. ఇట్లా మనం కూడా ఆ మార్గంలో వాళ్ళు ఎన్ని జన్మల నుంచి చేసుకొచ్చారు ఆ పుణ్యాన్ని, మనం కూడా ఆ విధంగా చేసుకుంటూ పోతే, ఈయన చెప్పిన మార్గంలో పోతే, ఎందుకంటే ఆయన సాధించేశాడు, ఆయన జీవన్ముక్తుడు కదా, ఆయన సాధించిందని మనకు చెప్తున్నాడు. మనం కూడా ఇలా వెళ్తే మనకు కూడా ఇటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి మనకు ఆయన సలహా ఇస్తున్నారు ఈ శ్లోకం ద్వారా. కాబట్టి మనము ఏ విధంగా ప్రవర్తించాలట, కొంతకాలమేమో ఆయన యొక్క పాదాలు అర్చించాలి, కొంతకాలమేమో ధ్యానం చేయాలి, కొంతకాలం సమాధి స్థితికి వెళ్ళాలి, కొంతకాలం ఆయన మహిమలు లీలలు ఆయన చరిత్ర వినాలి, ఆయన ఆ శివుని యొక్క కొంతకాలం ఆ శివుని యొక్క క్షేత్ర దర్శనం తీర్థ దర్శనం చేసుకోవాలి. తర్వాత కొంతకాలం వచ్చేసేసి నమస్కారాలు పెట్టాలి, కొంతకాలం స్తోత్రం చేయాలి. ఇటువంటి అన్నీ చేయగా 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 ఏమవుతుంది, మన మనసు కూడా పవిత్రమయ్యి మనలో ఉన్న పరమాత్మను దర్శించే భాగ్యం మనకు కలుగుతుంది. అలా కలిగినప్పుడు మనం బతికి ఉండగానే మోక్షం సంపాదించిన వాళ్ళం అవుతాం. ఈ విషయం చెప్పడానికి ఆదిశంకరాచార్యులు గారు ఇంత గొప్ప శ్లోకాన్ని మనకి అందించారు ఈరోజు. కంచిత్ కాలము మా మహేశ భవత పాదారవిందార్చనై. పాదారవిందాలంటే పద్మముల వంటి పాదాలట. కంచిత్ ధ్యాన సమాధిభిశ్చ నతిభిః కంచిత్ కథాకర్ణనై కంచిత్ కంచిదవేక్షణైశ్చ నుతిభిః కంచిద్ దశామీదృశీం యః ప్రాప్నోతి ముదా త్వదర్పితమనా జీవన్ సముక్తః ఖలు. ఈ విధంగా ఈరోజు మనం శివానంద లహరిలో 81వ శ్లోకంలో ఉండే విశేష అంశాలు తెలుసుకున్నాం.